హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? కృష్ణాష్టమి వచ్చింది కదా, మరి కృష్ణాష్టమి అంటే చాలా సందడి సందడిగా ఉంటుంది కదా. ముఖ్యంగా పిల్లలకైతే మరీ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే చిన్ని చిన్ని కన్నయ్యలు, చిన్ని రాధికలు, చిన్ని గోపికల్లాగా రెడీ అయిపోయి మురిసిపోతూ ఉంటారు కదా. అలాగే బుజ్జి బుజ్జి స్టెప్స్ కూడా వేస్తారు కదా. అందుకని నేను కూడా మా లిటిల్ ప్రిన్స్ కి కన్నయ్య గెటప్ వేద్దాము అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే ఎలా చిన్ని కృష్ణయ్య గెటప్ వేసుకోవాలి అనేది చూపిస్తాను. నేను బయట ఒక టూ త్రీ ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చాను అంతే. ఎందుకంటే అన్ని ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉన్నాయి. సో బయట కాస్ట్ పెట్టి డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే నీట్ గా ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తాను, ఓకేనా? మరి మీరైతే మర్చిపోకుండా మన ఛానల్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా? మరి చూసేద్దాం రండి. ఇది చూసారా, ఇది పట్టు పంచ. ఇది వచ్చేసి మా మ్యారేజ్ the అనమాట. మా హస్బెండ్ పంచ ఇది. ఇది చాలా పెద్దగా ఉంటుంది కదా పట్టు పంచ. దీన్ని నేను హాఫ్ కి కట్ చేశాను. సో పక్కన పడేశాడు, ఇది నేను కట్టుకోను అని. అందుకని వేస్ట్ గా ఎందుకు చేయడం అని ఇలాంటప్పుడు యూజ్ అవుతుంది కదా. చూడనా, ఈ పార్ట్ ఈ ఎడ్జ్ ఉంది కదా, ఇవి ఈక్వల్ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఎడ్జెస్ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోవాలి ఫస్ట్. ఈక్వల్ వచ్చేసినాయి కదా. నెక్స్ట్ ఇది ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి, ఓకేనా? టైట్. సో ఇంకొకటి కూడా ఇలాగే వేసుకోవాలి. అమ్మయ్యా, ఓకేనా? ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇది లీవ్ చేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. మనం శారీస్ కి కుచ్చులు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టేసుకోవాలి. ఈ ఎడ్జ్ వరకు పెట్టేసుకోవాలి. సో ఇలా వచ్చేసింది, ఇట్లా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఇక్కడ కాలు కింద నుంచి తీసేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇక్కడ ఈక్వల్ ఉన్నాయో లేదో చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ లోపలికి ఓకే, సో ఇలా వచ్చింది, ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ పార్ట్ కూడా సేమ్, ఈ ఎడ్జ్ వదిలేసేయాలి. లాస్ట్ ఎడ్జ్ నుంచి కుచ్చులు పెట్టుకోవాలి.
లోపలికి పెట్టేసుకోవాలి. ఇది నా డ్రెస్ చున్నీ అన్నమాట. నేను నీట్గా ఇక్కడ ఫోల్డ్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. ఇంకొకసారి ఇది ఊడిపోతుంది. ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకోవాలి, సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా చూడు కన్నయ్య, ఈ పార్ట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మరి మెడలో కావాలి కదా, ఇది కూడా ఇది ఒక్కటి తీసుకున్నా నేను. ఇది ఉన్న అండ్ ఇయర్స్ ఉంటాయి కదా, ఇవి రెండు మాత్రమే తీసుకున్నా అంతే. బయట ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉన్నాయి. సో నెక్కి వేస్తున్నా. ఇది కూడా నాదే అన్నమాట. ఇది కూడా నాదే. అబ్బా, ఈ పెట్టగానే ఎంత కళ వచ్చిందో. నెక్స్ట్ ఇయర్స్ పెట్టుతున్నా నేను. ఇది ప్రెస్సింగ్ అన్నమాట. సో పెట్టేసి ఈ వడ్డనం కూడా నాదే. బ్యాక్ సైడ్ కాదే. ఇది కూడా ఒకటి తీసుకున్నా నేను. ఓన్లీ ఇది, ఇది, ఇవి ఓన్లీ త్రీ ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాను అనమాట. బ్యాక్ ఆగా గోకులకి నందన్. ఇవి వచ్చేసి కలర్ తిలకం అనమాట, బొట్టు పెట్టేటప్పుడు. నెక్స్ట్ వైట్. అలా అనకు, అలా అనకు బుజ్జి, కదలకురా బుజ్జి.
Red colour.
ఇలా నీట్ గా పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బొట్టు కూడా కంప్లీట్ అయింది. ఇవి వచ్చేసి ఏదో చిన్న రాఖీలు అనమాట. ఇదిగో నాన్న అంశు, ఇది వచ్చేసి ఇది ఒకటే ఉంది, ఇంకొకటి పోయింది ఎక్కడో. సో ఏం చేద్దామంటే లెఫ్ట్ దాన్ని కట్టేద్దాం. ఇది వచ్చేసి లిప్ బాము. లిప్స్టిక్స్ ఓ రుద్దేయకండి పాపం పిల్లలకి, అవి చాలా కెమికల్ కదా, అస్సలు యూజ్ చేయొద్దు. ఓన్లీ ఇట్లాంటి లిప్ బామ్స్ పెట్టేసేయండి అంతే, న్యాచురల్.
కొందరు రుద్దేస్తా ఉంటారు లిప్స్ కి, సో అలా అస్సలు చేయొద్దు. ఏదో మన సంతోషం కోసం వాళ్ళ హెల్త్ పాడేటట్టు ఉండొద్దు. జస్ట్ లైట్ గా అప్లై చేస్తే సరిపోద్ది. పౌడర్ కూడా నేను వేయలేదు, ఏమీ వేయలేదు. జస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా నెమలి పింఛం, ఇంకా ఫ్లూట్ ఇచ్చేస్తే సరిపోతే. ఇంకొకటి పారాణి కూడా పెట్టాలి. ఆ ఇది వచ్చేసి పారాణి. ఇంకా ఈ పారాణి పెట్టేస్తే ఫైనల్ లుక్ అయిపోయినట్టే, ఫైనల్ గా అయిపోయినట్టే. హ్యాండ్ హ్యాండ్ పెట్టానా? కానీ ఇలా రెడీ చేయడం ఎంత సంతోషంగా అనిపిస్తుందో, వీళ్ళకి కూడా రెడీ కావడం కూడా భలే సరదా అనిపిస్తుంది. బ్యాక్ ముద్దు ముద్దు కన్నయ్య, చిట్టి పొట్టి కన్నయ్య, కన్నయ్య పెడతా పెడతా. అబ్బో నీకు కాళ్ళకు కూడా కావాలా? పెడతా బుజ్జి. సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గోకుల బాల హరే కన్నా గోపాల బాలక గురువాయూరప్ప గోకుల బాలక. సాంగ్ వస్తలేదు నాకైతే, కానీ బాగుంటది సాంగ్. కన్నా గోపాల బాలక ఇలా నీట్గా అంశు మా హంసు చిన్ని కృష్ణుడాయనే సాంగ్ పాడతావా? నా ఫింగర్స్ కూడా అంటేసింది పారాని. సరే, సో మా బుజ్జి కన్నయ్య ఫైనల్ గా రెడీ అయిపోయాడు. Only ten minutes, ten or fifteen minutes లో కంప్లీట్ అయిపోయింది రెడీ చేయడం. దీనికి అబ్బా ఫైనల్ గా మా బుజ్జి కన్నయ్య రెడీ అయిపోయాడు. Only ten or fifteen minutes లో రెడీ చేయడం అయిపోయింది. సో కొందరైతే చాలా టైం తీసేసుకుంటారు. సో అన్ని చూడండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఇది తిరుగునానా చూసారా, చాలా సూపర్ గా ఉంది కదా. అవునవును, ఫైనల్ గా చెప్పులు వేయాలి. ఫైనల్ గా ఈ చెప్పులు ఇవి కూడా ఇంట్లోనే ఉన్నాయి. వేసుకో, ఇది వేసుకో, ప్లేట్ పట్టుకో. ఆ, ఆ, చూసారుగా మా బుజ్జి కన్నయ్యని. సో నేను కూడా ఇంకొకటి వెయిట్ నాన్న, ఇంకొకటి లాస్ట్ జనవరి ట్వంటీ సిక్స్ కి స్కూల్లో నేను గెటప్ వేశాను, అల్లూరి సీతారామరాజు. సో ఆ గెటప్ కూడా ఇంట్లోనే ఎలా ఈజీగా రెడీ చేసుకోవాలి అనేది చూపించాను, అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోనే. సో అది కూడా అది డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి, ఎందుకంటే ఆ గెటప్స్ కోసం కూడా బయట తీసుకురావాలి, కొనాలి, అంతెందుకు మనీ వేస్ట్ కదా. సో అందుకని చూడండి, ఓకేనా? ఓపెన్ చేసి చూడండి, మనీ సేఫ్ అవుతాయి కదా.
ఇంతకీ మా చిన్ని కన్నయ్య గెటప్ మీకు నచ్చిందా?
కరెక్ట్ అండి.
నచ్చితే ఓ లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ని కూడా ఫాలో అయిపోయింది. ఇంతకీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని అయితే ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.